ఊరిని
ఇది
బెండ కింద. హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా పైడిముక్కల మండలం తాడింకి విలేజ్ అయితే వచ్చాను. అలాగే ఇక్కడ రైతు అయితే జీలగ అయితే వేసాడు. మీ పేరైతే చెప్పండి.
నా పేరు బాజీ షహీద్.
ఎన్ని ఎకరాలు వేసారండి జీలగ?
6 ఎకరాలు సార్.
6 ఎకరాలు వేసారు. మామూలుగా ఇది బలానికి వేసారా?
బలానికి.
దీనివల్ల ఏమి ఉపయోగాలు ఏంటి మామూలుగా అంటే చేలు?
వరికి, మినువుకి, దుక్కి దున్ని ఆకుమడి కంటే ముందు ఒక 50 రోజులు ముందు వేస్తే తడి పెట్టి తడి విత్తనాలు జిమ్మేసి తడి పెట్టిన తర్వాత 50 రోజులకి చక్కగా ఒక 5 అడుగులు 6 అడుగులు పెరుగుద్ది.
తడి పెట్టేస్తారు. 5 అడుగులు 6 అడుగులు పెరుగుతుంది మామూలుగా.
పచ్చి రొట్ట బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగ
ఒకసారి పెంట తోలినంత బరువు బలం. రెండోది ఏంటంటే ఎరువు కూడా ఒక కోట తగ్గించేసేయచ్చు.
పిండి కోట పిండిలో ఒక కోట తగ్గించవచ్చు.
తగ్గించవచ్చు. దిగుబడి కూడా బాగా వస్తుంది.
దిగుబడి బాగా వచ్చింది.
బాగా వస్తుంది. పచ్చి రొట్ట మూలంగా దిగుబడి బాగా వస్తుంది. మేము గత 20 సంవత్సరాల నుంచి చేస్తామండి.
పచ్చి రొట్టె 20 సంవత్సరాలు మట్టి వేస్తానే ఉన్నారు జీలగ అనేది.
వేస్తాను.
ఇది మామూలుగా బలానికి బాగా ఉపయోగపడిద్ది.
సౌడు ఇంకా బాగా ఉపయోగపడుతుంది.
మామూలుగా ఏ నేలకి వేస్తే సౌడు అనేది పోయిద్ది?
సౌడుకి బాగా ఉపయోగపడుతుంది.
సౌడు నేలకి బాగా ఉపయోగపడిద్ది. బలం లేని వాటికి వేస్తే బాగా ఉపయోగపడిద్ది.
బాగా ఉపయోగపడుతుంది.
ఇది అయితే మటుకి
5 అడుగులు ఎత్తు పెరిగి ఉంటే ఇంకా బాగుంటది.
5 అడుగులు ఎత్తు. మామూలుగా ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజులు పెరగాలండి ఇది మామూలుగా అంటే?
40 నుంచి 50 రోజుల లోపు పెరిగితే బాగుంటది.
40 రోజుల నుంచి 50 రోజుల లోపు మంచి 5 అడుగులు పెరిగిద్ది.
ఒక 5 అడుగులు పెరుగుద్ది. ఇంకా అంతకంటే పెరగైనా ఫలితం ఉండదు. ఒక 5 అడుగులు పెరిగితే బాగుంటది. సొసైటీ వాళ్ళు ఇచ్చారు విత్తనాలు 50% లెస్
విత్తనాలు సొసైటీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు విత్తనాలు, రైతు భరోసా దగ్గర.
తీసుకొచ్చాం. రైతు భరోసా, రైతు భరోసాలో 50% సబ్సిడీకి ఇచ్చారు. విత్తనాలు అయితే బాగానే మొలిచినాయి, అన్నీ బాగుంది.
మామూలుగా ఎకరానికి ఎన్ని కేజీలు వేశారు మీరు?
ఎకరానికి 18 కేజీల నుంచి 20 కేజీలు.
18 కేజీల నుంచి 20 కేజీల దాకా జిమ్మారు. మామూలుగా ఎంత తీసుకున్నారు మామూలుగా అంటే? మామూలుగా
అంటే కేజీ 45 రూపాయలు, 46 రూపాయలు.
కేజీ 45 రూపాయలు తీసుకున్నారు. మామూలుగా ఎకరానికి వచ్చి 20 కేజీలు పట్టినాయి.
20 కేజీలు, 20 కేజీలు, 20 50లు, 1000 రూపాయలు, 900.
20 50 1000 రూపాయలు 900 ఎకరానికి అయినాయి. మామూలుగా వీటికి ఉన్న పిండ్లు కానీ అసలు ఏం అవసరం లేదుగా మందుగా.
ఏమీ అవసరం లేదండి, ఏమీ అవసరం లేదు. ఒక్కసారి దుక్కి దున్ని విత్తనాలు జిమ్మి నీళ్లు పెడితే చాలు. ఇక ఆ మూడు పనులు చేసి పెంచితే అలాగా చినుకులు బాగా పెరుగుద్ది.
సరిపోద్ది. బాగా పెరిగిద్ది.
ఈ సంవత్సరం బాగా బెటర్, మాకు బాగా పెరిగింది.
దీనివల్ల పిండి తగ్గించుకునే విధానం
పిండి తగ్గించుకోవచ్చు. రెండోది వరి సడింపు కూడా దిగుబడి తేడా వస్తుంది,
వరి సడింపు కూడా దిగుబడి చాలా బాగా వచ్చింది.
తేడా బాగా ఎక్కువ వస్తుంది.
దీనివల్ల బాగా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనకి మే నెలలో విత్తనాలు ఈసారే దొరికినాయి బాగా.
ఏటా కష్టంగా దొరుకుతుంది ఈ సంవత్సరం.
ఏటా కొంచెం కష్టం. ఈసారి ఎర్లీగా సొసైటీ వాళ్ళు, ఆర్బీకే వాళ్ళు తొందరగా ఇచ్చారు.
ఏఓ గారు వాళ్ళందరూ సహకరించి తొందరగానే విత్తనాలు మాకు అందిని. అందంగానే జిమ్మాము. జిమ్మిన తర్వాత నీళ్లు పెట్టి 5-6 అడుగులు పెరిగేటట్టు చూసుకున్నాము.
5-6 అడుగులు పెరిగేటట్లు చూసుకో.
ఇవాళ దమ్ము చేపిస్తున్నాం. ఇక లేత మీద పచ్చి రొట్ట, ఆకు కూడా పచ్చగా నిగనిగలాడుతుంటే చాలా బాగుంటది, బలం.
మంచి లేత మీద అయితేనే తొక్కియాలండి. చాలా బలం. ఒకసారి అయితే మనం అయితే చూద్దామండి. ఇది తోట అయితే జీలగ తోట. ఇదైతే చూడండి మంచి లేతలో పెరిగింది. ఇదైతే మటుకి మంచి లేతగా ఉంది చూడండి, ఊరినే తునిగిపోతుంది. ఈ విధంగా అయితే మంచి బలం అండి. మామూలుగా
చూసారా, నేను అన్నా మీకు ఇది
ఒకసారి మీరైతే కొంచెం దగ్గర రండి. ఇవేనండి మంచి బలమైన పోషకాలు.
బలం పోషకాలు. ఈ బెండ కింద అంత ఉంటది, ఇది బాగా పుష్కలంగా బాగుంటది.
బాగా బాగుంటది ఇదైతే మటుకి చేనికి మటుకి మంచి బలం. దీని వలన ఏంటి ఏమేమి వస్తాయి అంటే నత్రజని కానీ ఇలాంటి పచ్చి రొట్ట
పచ్చి రొట్ట అంటారు. ఆల్ ఇన్ వన్ అన్నిటికీ బాగుంటది.
అన్ని విధాల బాగుంటది. ఇది అనేది మటుకి.
నేల బాస్ప అన్నిటికీ పెంచుద్ది, బాగుంటది. ఇది మెయిన్ నత్రజని అలాంటి బెండ గింజ అంతలా ఉంటది, చాలా బాగుంటది. రేపు ఫ్యూచర్ లో వరికి కానీ మినుగు కానీ సౌడు నేలలో, మంచి నేలలో వేసినా బాగానే ఉంటది, సౌడు నేలలో అయినా బాగానే ఉంటది.
సౌడు నెలలో మంచి
చూసారా ఒక చెట్టు పీకినా మనం ఎలా ఉందో
ఒక చెట్టు అయితే పీకామండి. చూడండి ఏ విధంగా ఉందో. దీని నిండా ఇవేనండి.
అది
చూడండి ఏ విధంగా ఉంది. ఇవేనండి బెండ కింద అంత ఉంది.
బెండ గింజ అంత ఉంటది.
దీని లోపలైతే మనకు ఇగోండి చూడండి నల్లగా ఉంది. చూడండి తొక్కేటప్పుడు అయితే ఈ విధంగా నీళ్ళు అయితే ఉండాలి. ఇదంతా తొక్కేసిందేనండి. మనకి బలం తక్కువైనప్పుడు పాలు తాగండి, గుడ్డు తినండి, బూస్ట్ తాగండి అని అంటారుగా, అలాగే చేనుకి కూడా అంతేనండి. ఇలాంటి జీలగ కానీ పిల్లిమెసరు కానీ వేస్తే మటుకి చేనుకి అనేది బలం అనేది ఉంటుందండి. అలాగే పిండ్లు కూడా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. యూరియా కానీ ఇలాంటి పిండ్లు అయితే తగ్గించుకునే అవకాశాలు ఉంటాయండి. అలాగే దిగుబడి అనేది కూడా బాగా వస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవన్నీ మంచి పోషకాలండి, చేనుకు ఉపయోగపడే బలమైన పోషకాలండి. ఇప్పుడైతే తొక్కిచ్చేస్తున్నారండి మీరు.
50 రోజులు అయిందంటే తొక్కిచ్చేస్తున్నాము.
50 రోజులు అయింది తొక్కిచ్చేస్తున్నారు.
50 రోజులు
అలాగే మనమైతే ఒకసారి తొక్కిచ్చిన చోట అయితే మనమైతే చూద్దామండి. ఇది మామూలుగా తొక్కిచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉండాలి ఏంటి అనేది అయితే మనమైతే తెలుసుకుందామండి.
తొక్కిచ్చిన తర్వాత ఇవాళ మొదటి రోజు అంటే మళ్ళీ ఒక 3 రోజులు ఆగి మళ్ళీ ఇంకొకసారి తొక్కిస్తే
మామూలుగా దాన్ని కుళ్ళు తాక ఏమన్నా వేస్తారా మీరు? కుళ్ళు కుళ్ళు తాకి
సూపర్ వేస్తారు కానీ మేము వేయమండి సూపర్. లేత దానికి సూపర్ అవసరంలా.
ఈ లేత దానికి అనేది సూపర్ కూడా అవసరం లేదు. ఇదే మామూలుగా నీళ్ళ మీద అయితే కుళ్ళిపోతుంది.
అవసరం లేదు. మట్టిలో కలిసిపోద్ది.
మామూలుగా తొక్కించిన తర్వాత ఒక వారం రోజులు అయితే అట్టి పెట్టాలా?
4 రోజులు చాలు సార్.
4 రోజులు సరిపోద్ది.
ఇవాళ తొక్కిస్తున్నాము, మళ్ళీ నాలుగో రోజు తొక్కిస్తే చాలు ఇక.
సరిపోద్ది.
సరిపోద్ది.
ఇది అనేది అన్ని విధాల పంటకైతే అన్ని విధాలుగా బెటర్ అని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి.
పంటకైతే అన్ని విధాలుగా బాగుంటది.
చాలా పోషకాలు ఉన్నాయి వీటిలో అయితే మట్టుకి. పచ్చి రొట్ట అనేది చాలా బలం అండి చేలకు మట్టుకి. దేనికైనా ఏ చేనుకైనా మనం పండించే ప్రతి పంటకి బలం ఉంటేనే అవి పండుతాయి.
మాకు వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళు 50%కి అందించడం మాకు చాలా బెనిఫిట్ గా ఉంది. ముందు కేజీ 100 రూపాయలకి కొనుక్కోకుండా కేజీ 50 రూపాయలకి వచ్చినాయి.
50 కేజీ 50 రూపాయలు, 100 రూపాయలు పెట్టేది 50 రూపాయలకి ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు అయితే మట్టుకి.
అవును. వ్యవసాయ డిపార్ట్మెంట్ ఏవో గారు పట్టించుకుని కొంచెం ఎర్లీగా తెప్పించారు కాబట్టి ఒక 50 రోజుల ముందు, ఆకుమడి 30 రోజులు, ఇది ఒక 20 రోజులు, 50 రోజులు అయింది కాబట్టి బాగుందండి.
బాగుంది.
అది.
అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.